ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు?
అమ్మ కూడా అమ్మ లేతుకొచ్చింది. రోజు చేయట్లు ఒక్కరోజు చేస్తున్నాను.
ఏం చేసావు ఇవాళ? ఇల్లు ఊడ్చావు.
ఇల్లు పక్క దుప్పటేసాను మంచికి చూళ్ళు పెట్టుకొని ఒక అర్థం కేక పెట్టా.
ఇప్పుడు మడత పెడతా.
తర్వాత అంతే, తర్వాత మడతేస్తున్నా.
నువ్వేం చేస్తున్నావు?
నేను తీసేసుకున్నా.
అల్లరి చేస్తున్నావు అంతేనా? కోతి పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజైతే నేను లేకపోతే మా పిల్లలు ఇంట్లో ఎలా ఉన్నారు ఏంటనేది వీడియో అయితే షేర్ చేస్తున్నానండి.
వెనక్కి తిరుగు, వెనక్కి తిరుగు నువ్వు కూడా
ఎలా
నేను లేకపోయినా సరే పిల్లలు వాళ్ళంతటి వాళ్ళే అయితే ఇలా రెడీ అయ్యారనమాట.
చెల్లిలాగా. మళ్ళీ తిరగండి, మోహన్ చెప్పండి,
ఇంటికి పెద్దవాళ్ళకే బాధ్యతలు ఎక్కువ ఉంటాయనేది నిజమేనండి. ఎందుకంటే ఆడపిల్లలైనా మగపిల్లలైనా పెద్దవాళ్ళకే ఎక్కువ కుటుంబం మీద
చెప్పండి స్నానం చేసేసామని.
స్నానం చేసేసా మమ్మీ, స్నానం చేసేసా మమ్మీ.
బాధ్యత ఉంటుందని చెప్పి నాకు కూడా తెలుసండి చిన్నప్పటి నుంచి. ఎందుకంటే నేను ఇంటికి పెద్దదాన్ని కాబట్టి.
జరుగు దిగేసుకున్నా, జరుగు వేసుకున్నా,
అలాగే ఇప్పుడు ఆ బాధ్యత మా పెద్ద పాప తీసుకుందనమాట.
నువ్వు ఎక్కడ వేసుకున్నా?
నేను లేని టైంలో ఏం చేసింది ఏంటనేది చూపిస్తాను.
ఎక్కడ వేసుకున్నా?
ఇప్పుడైతే తన్ని జడేసుకుని చక్కగా స్నానం చేసి నీట్గా అయితే రెడీ అయిపోయిందండి.
ఇలా.
నేను నీట్గా రెడీ అయిపోయానని చెప్పి వీడియో అయితే తీసి నాకైతే పంపించారనమాట వాట్సాప్లో. పంపించిన తర్వాత ఏం చేశారంటే ఇల్లు అయితే ఊడ్చుకొచ్చిందండి. ఇల్లంతా కూడా నేనైతే బయటికి వెళ్ళి వస్తాను కదా వర్క్ చేసి వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ఇలా ఇల్లంతా కూడా నీట్గా అయితే తుడుచుకొచ్చిందనమాట. మ్యాక్సిమం నేను రాగానే ఇవన్నీ పనులన్నీ చేసుకుంటానండి. నేను లేటుగా అవుతుందని చెప్పి రావటం ఇంకా వీళ్ళైతే ఇలా చేశారనమాట. చిన్న ఆవిడ తక్కువ పనులు చేయడం, షోయింగ్ ఎక్కువ అనమాట. అలాగే పెద్ద ఆవిడ ఏంటంటే మా అమ్మ ఏదో కష్టపడుతుంది, మా అమ్మకి హెల్ప్ చేయాలి అని చెప్పి తనైతే చేస్తూ ఉంటుంది, ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇక్కడైతే ముందుగా అయితే ఇల్లు అయితే ఊడ్చుకొచ్చేసింది. తర్వాత నేను ఎలా చేస్తానో పనులన్నీ కూడా తర్వాత అన్ని పనులు కూడా అలాగే చేసింది తను. ఇంకా ఇక్కడైతే బట్టలు అయితే మడత పెడుతుందండి. నేను ఎప్పుడూ కూడా ఇవన్నీ చేపించలేదండి తనకి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా ఇంకా ఏం చేస్తారని చెప్పి నేను చేపించను. కాకపోతే ఏంటంటే వాళ్ళంతటి వాళ్ళే నేర్చుకుని నేను ఎలా చేస్తానో అన్నీ గమనించి వాళ్ళైతే చేస్తున్నారనమాట. ఇప్పుడు బట్టలన్నీ కూడా నేను ఎలా మడత పెడతానో ఏంటనేది చూసి ఇప్పుడైతే ఇద్దరు కూడా బట్టలు మడత పెడుతున్నారు. చిన్న పాపను వీడియో చూపించట్లేదని చెప్పి ఇట్లా కెమెరా ముందుకు వచ్చి అయితే నేను కూడా పని చేస్తున్నానని చెప్పి చూపిస్తూ ఉందన్నమాట. ఇక్కడ ఇంకా బట్టలన్నీ కూడా చక్కగా అయితే నీట్గా అయితే మడత పెట్టేసిందండి. తనకు వచ్చినంతట్లో బట్టలన్నీ కూడా మడత పెడుతుంది. ఎందుకంటే అమ్మ వచ్చాక ఇవన్నీ పనులన్నీ చేసుకోవాలి, ఎందుకు నేను చేస్తే అమ్మకి హెల్ప్ అవుతుందని చెప్పి ఆ చిన్న వయసులో ఎంత ఆలోచన వచ్చిందో కదండి. ఇప్పుడైతే బట్టలు తనకి వచ్చినా రాకపోయినా ఏదో ఒకటి మడత పెడదామని చెప్పి ఇలా బట్టలన్నిటిని కూడా అయితే మడత పెడుతుందనమాట. ఇప్పుడు వాళ్ళ డాడీ షర్ట్ని కూడా మడత పెడుతుంది. వాళ్ళ డాడీ అడిగారనమాట, ఎందుకమ్మా నువ్వు ఈ పనులన్నీ చేస్తున్నావు అని చెప్పని అడిగారు. అడిగితే తను ఏం సమాధానం చెప్పిందో కూడా వినండి.
చిన్నవాళ్ళు ఎప్పుడైనా అల్లరితనంగా ఉంటారు కదండి, ఇంకా తను కూడా అంతే అనమాట. అల్లరి ఎక్కువ, పని తక్కువ. పెద్ద అమ్మాయి ఏంటంటే సైలెంట్గా ఉంటుంది, పని ఎక్కువ అల్లరి తక్కువ అనమాట. ఇంకా చిన్న ఆమె పుట్టిన దగ్గర నుంచి ఎంతైనా పెద్ద ఆవిడ అల్లరి తగ్గిపోయిందండి. తనే ఇంకా చెల్లి విషయంలో కానీ అన్ని విషయాల్లో రెస్పాన్సిబిలిటీగా ఉందన్నమాట. ఇప్పుడైతే బట్టలన్నీ కూడా ఇలా అయితే మడత పెట్టేసిందండి. ఇప్పుడైతే ప్యాంట్ మడత పెడుతుందనమాట. అది తనకి రాదు మడత పెట్టడం, కానీ ఎలా మడత పెడుతుందో చూడండి. నాకైతే చాలా ముచ్చటేసింది అనమాట. ఎందుకంటే ఈ వయసులో నేను కూడా చేసి ఉండను, కాకపోతే ఆ వయసులో నా పిల్లలు చేస్తున్నారు అని చెప్పి నాకైతే చాలా సంతోషం వేసింది. అది కాక నేను వచ్చేసరికి అమ్మకి హెల్ప్ చేయాలి, అమ్మ రెస్ట్ తీసుకుంటుంది అనే ఆలోచన అనేది నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఈ వయసులో ఎంత ఆలోచన అని చెప్పి. ఇప్పుడు పని అంతా చేసిన తర్వాత వాళ్ళ డాడీ అడుగుతున్నారనమాట, ఏం చెప్పిందో అది కూడా చూడండి. పాపం అంత పెద్ద బెడ్షీట్ మడత పెట్టడం రాదండి తనకి, అది కూడా చాలా బరువుగా ఉంటుందన్నమాట బెడ్షీట్ అయితే.
ఇవన్నీ
అమ్మ కోసం.
అమ్మ కోసమా? ఏ
అమ్మ లేటుకొచ్చిద్ది ఈరోజు, అందుకనే చేసేసా పనులన్నీ.
అమ్మ లేటుగా వచ్చిద్దని.
నేను ఎన్ని పని చేసా చెప్పనా? ఉరిసాను, మంచికి దుప్పటేసా, బట్టలు మాట్లాడుతున్నప్పుడు.
ఏ
ఎందుకంటే అమ్మకి హెల్ప్ చేస్తున్నా.
ఊడ్చేసి అమ్మకి హెల్ప్ చేస్తున్నావా?
గుళ్ళ చూపి ఏంటి
మంచం మీద పక్క కూడా చాలా నీట్గా అయితే వేసిందండి. నేనైతే ఇలా నీట్గా సర్దుకుంటూ ఉంటానన్నమాట. ఆ టవల్ కూడా తనకి వచ్చినంతలో నీట్గా అయితే మడత పెట్టిందండి. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఏమైనా ఉంటే అవన్నీ కూడా నేనైతే ఇలా నీట్గా అయితే సర్దుతూ ఉంటాను. ఇంకా అవన్నీ కూడా ఎక్కడ ఉంటాయో అవన్నీ కూడా అక్కడైతే పెట్టేసింది అనమాట. ఇవన్నీ కూడా చూపించండి ఏం చేశానని చెప్పి వాళ్ళ డాడీకి చెప్తుందనమాట. ఇంకా ఈ రూమ్లో అయితే ఇలా సర్దేసింది. ఇప్పుడైతే ఇక్కడ బట్టలు కూడా అయితే ఇలా మడత పెట్టేసిందండి. ఈ వీడియో అయితే ఎలా ఉందో అనేది తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే నాకైతే బాగా నచ్చింది, మరి మీకు కూడా అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే వాళ్ళ డాడీ షర్ట్ ఇవన్నీ కూడా మడత పెట్టేస్తుంది అనమాట. బట్టలు మడత పెట్టడమే చాలా టైం పట్టింది పాపం తనకి. మిగతా పనులన్నీ కూడా ఫాస్ట్గా అయితే చేసేసింది అనమాట.
ఇట్లా ఒక్కరోజే చేస్తున్నాను.
ఏం చేసావు ఇవాళ? ఇల్లు ఊడ్చావు.
ఇల్లు ఊడ్చా, పక్క దుప్పటేసాను మంచికి, చూళ్ళు పెట్టుకొని అక్కడ అర్థం కేక పెట్టా.
ఇప్పుడు మడత పెడతా.
తర్వాత అంతే, మడతేస్తున్నా.
నువ్వేం చేస్తున్నావు?
నేను తీసేసుకున్నా.
అల్లరి చేస్తున్నావు అంతేనా? కోతి పిల్ల.
విన్నారు కదండి, తన మాటలోనే ఏం పనులు చేసింది ఏంటనేది కూడా చెప్పింది కదా. ఇల్లంతా కూడా అయితే ఇలా సర్దేసి ఈ రోజు ఈ పనులు అయితే చేసేసారనమాట. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, మీరందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇవన్నీ కూడా చేసిన తర్వాత ఇలా అయితే ఉన్నాయన్నమాట బట్టలు మడత పెట్టిన తర్వాత. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు thanks for watching.